Hi friends, welcome to my channel. Divyanka మీడియాలో కౌశికిని అవమానపాలు చేయాలని ఒక విజయం వెనుకున్న మోసం అంటూ స్టార్ట్ చేసి, నిషిక గారు చెప్పండి, మీరు కోట్లాది ఆస్తులున్న వజ్రపాటి కుటుంబానికి కోడలు, మీరిలా టిఫిన్స్ అమ్ముకోవడం ఏంటి అని అంటూ ఉండగా ఇక యువరాజ్ కూడా అందులో జాయిన్ అవ్వబోతూ ఉండగా జగదాత్రి ముందుకు వచ్చి దివ్యాంకకి వార్నింగ్ ఇస్తూ, నీకేమైనా బుద్ధుందా, ఎందుకు ఇలా చేస్తున్నావు, కావాలనే రచ్చ చేస్తున్నావు అని అరుస్తూ ఉండగా, నేను నిజాన్ని బయట పెడుతున్నాను, ఇది పబ్లిక్ సర్వీస్ అంటుండగా ఇది ప్రైవేట్ పార్టీ, ఇక్కడ పబ్లిక్ ఎక్కడ కనబడుతున్నారు, కావాలని నువ్వు రచ్చ చేస్తే మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నీపైన యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళు అని దివ్యాంకకు జగదాత్రి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాగిణి జగదాత్రి వాళ్ళ నాన్నగారు కూడా అక్కడికి వస్తారు. రాగిణిని చూడగానే నిషిక అత్తయ్య అంటూ వాటేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా నిషిక ఇలా చేస్తున్నావేంటి, ఏమైంది అని అడుగుతూ ఉండగా అంతా ఈ జగదాత్రే చేసింది అని ఏదో చెప్పబోతూ ఉంటుంది నిషిక. ఇక నిషిక ఇలా ఎందుకు చేస్తున్నావు అని జగదాత్రి అనే లోపే లాగి పెట్టి ఒకటి కొడుతుంది రాగిణి జగదాత్రిని. దాంతో కౌశికి రాగిణి గారు అని అరుస్తుంది. ఏంటమ్మా కౌశికి, నా ఇంటి బిడ్డని నువ్వు బాగా చూసుకుంటావని మీ కుటుంబానికి ఇస్తే ఇలా బాధ పెడతావా, ఇంటి నుండి గెంటేసి ఇంటికి సంబంధం లేని వాళ్ళని ఇంట్లో పెట్టుకుంటావా, నా కూతురికిచ్చే విలువ ఇదేనా అని నిషికాని సపోర్ట్ చేస్తూ కౌశికిని నిలదీస్తూ ఉంటుంది ఈ రాగిణి. అన్యాయం జరిగిందని చెప్పిన నిషిక అసలు ఏం తప్పు జరిగిందో ఆవిడ గారు ఏం చేశారో చెప్పలేదా అని అరుస్తూ ఉంటుంది కౌశికి రాగిణి పైన. ఇక పెద్ద ఆయన జగదాత్రి వాళ్ళ నాన్నగారు అడ్డం వచ్చి, వీధిలో కాదు గొడవలు, ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం బావగారు అంటూ సుధాకర్ని అడగగానే ఇక జగదాత్రి కూడా అవును మామయ్య లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని అంటూ ఉంటుంది. ఇక అమ్మ కౌశికి అని సుధాకర్ అనగానే అలాగే అంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది కౌశికి. ఇక వైజయంతి యువరాజ్ నిషికాలని రమ్మని చెప్పగా ఇక నిషిక దివ్యాంకకి thanks చెప్పి లోపలికి వెళ్తూ ఉండగా మంచి ఛాన్స్ మిస్ అయింది అంటూ బాధపడుతూ ఉంటుంది దివ్యాంక. లోపలికి వెళ్ళి కూర్చున్నాక పిల్లలేదో చిన్న తప్పు చేశారని ఇంట్లో నుండి గెంటేస్తారా అని వైజయంతి అంటూ ఉండగా ఇక కౌశికిని పిచ్చిదాన్ని చేయాలని చూసేది చిన్న తప్ప అని అరుస్తూ ఉంటాడు సుధాకర్ కూడా. ఇక జగదాత్రి నిషికాతో కాస్త చూసి మాట్లాడే అని అంటుండగా, అంతా నీ వల్ల కాదా, నువ్వు ఇంట్లో ఉండడం వల్ల కదా నిషిక కాపురం ఇలా చీల్చుకుపోతుంది అని రాగిని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది జగదాత్రికి. ఇక కౌశికి తన వల్ల కాదు, తనకి దీనికి సంబంధం లేదు, నిషికానే తప్పు చేసింది అని అంటూ ఉండగా మేమే తప్పు చేశామా, మీరేం చెయ్యలేదా అని నిషిక నిలదీస్తూ ఉంటుంది. ఇవన్నీ కాదు, ఇప్పుడేం కావాలో చెప్పండి, మీరు ఏం చేస్తే హ్యాపీగా ఉంటారో చెప్పండి అని అంటూ ఉండగా నిషిక ఇలా అంటూ ఉంటుంది, ఏం లేదు, ఇంట్లో ఆఫీస్లో మీ పెత్తనం ఎక్కువ అయిపోతుంది, అది తగ్గాలి అని అంటూ ఉండగా దానికి ఏం చేయాలి నేను అని అడుగుతూ ఉంటుంది కౌశికి. మా ఆయనకి గుర్తింపు రావాలి, మీరు అడ్డుకుంటున్నారు అనగానే కౌశికి యువరాజ్ వైపు తిరిగి నిన్ను ఆఫీస్కి రమ్మని ఎన్నిసార్లు చెప్పానురా, నువ్వు వచ్చావా, వర్క్ నేర్చుకున్నావా అని అడుగుతూ ఉండగా ఇక యువరాజ్ కూడా కౌశికి తమ్ముడన్న గుర్తింపు నాకు అవసరం లేదు, వజ్రపాటి యువరాజ్ అన్న గుర్తింపు నాకు రావాలి అని స్ట్రేట్గా చెప్పేస్తాడు. దానికి నేను ఇప్పుడేం చేయాలి అని కౌశికి నిలదీస్తూ ఉండగా ఆస్తి పంపకాలు చేసి మా వాటో మాకిచ్చేయండి అని అడుగుతుంది నిషిక. దాంతో జగదాత్రి ఇంటి కోడలు ఎప్పుడూ తొందరపాటుగా నిర్ణయం తీసుకోవద్దు నిషిక, ఇంటి కోడలు అందరూ కలిసి ఉండాలని కోరుకోవాలి, ఇలా ఆస్తి వాటాలు అడగకూడదు అని అంటూ ఉంటుంది. రాగిని నువ్వాగవే, నీకేం కావాలి, నీ వల్ల గొడవ మొదలైంది, ఇక కౌశికి వాళ్ళు చెప్పేది చెప్పారు, నువ్వేం చెప్తావో చెప్పు అని అంటూ ఉండగా జగదాత్రి వాళ్ళ నాన్నగారు కూడా అడ్డం వచ్చి నిషిక నువ్వు మాట్లాడేది తప్పమ్మా, ఇల్లు కలిసి ఉండాలని కోరుకోవాలి, విడదీయాలని కోరుకోకూడదు అని అనగానే ఇక యువరాజ్ ఒక్కసారిగా పది కోట్లు కావాలి నాకు అని అనేస్తాడు. ఇక దాంతో సుధాకర్ ఏం చేస్తావురా పది కోట్లు అని అంటూ ఉండగా ఇక ఏదైనా చేస్తాను, నేను బిజినెస్ చేసి యువరాజ్గా గుర్తింపు పొందుతాను అని అంటూ ఉంటాడు యువరాజ్. ఇక నిషిక యువరాజ్ ఇద్దరు నవ్వుతుండగా వైజయంతి కూడా కాన్ఫిడెంట్గా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక కౌశికి ఒక్కసారిగా రూమ్లోకి వెళ్ళి ఏదో హడావుడిగా తీసుకొస్తుండగా కాచి బూచిని ఇలా అడుగుతుంటుంది, మనం కూడా ఇలాగే ఒక పది కోట్లు డిమాండ్ చేద్దామా అని అంటూ ఉండగా వద్దు, తాహత్తుకు మించింది ఎప్పుడు చెయ్యకూడదు, మనం ఇలాగే ఉండాలి అని బూచి చెప్తూ ఉంటాడు. ఇక పది కోట్లని చెక్ పైన రాసి సైన్ పెట్టి అక్కడ పెడుతుంది కౌశికి. నిషిక ఆ చెక్ని తీసుకొని దీనికి పదింతలు చేసి చూపిస్తాం అని అంటూ ఉండగా ఇక కౌశికి పదింతలు కాదు మూడింతలు చేసి చూపించండి చాలు అని అంటూ ఉంటుంది. ఇక యువరాజ్ అవి ఏం చేశామో మీరు మమ్మల్ని ప్రశ్నించకూడదు అని అంటుండగా మూడు నెలల్లో మూడింతలు చేసి చూపిస్తాను, అప్పుడు మీ సీఈఓ పదవికి మీరు రాజీనామా చేస్తారా అని అడుగుతూ ఉంటుంది నిషిక కౌశికిని. ఇక జగదాత్రి నిషిక ఏం చేస్తున్నావే అని అడుగుతూ ఉంటుంది. ఇక కౌశికి కూడా అలాగే మూడు నెలలలో మీరు ముప్పై కోట్లు చేసి చూపిస్తే మీరు అన్నట్టు నేను సీఈఓ పదవికి రాజీనామా చేస్తాను, లేదంటే మేము చెప్పినట్టు మీరు వినాలి అని అనేస్తుంది. అలాగే ఛాలెంజ్ అని నిషిక ఛాలెంజ్ చేస్తుంది. ఇక కౌశికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏం చేసావే నువ్వు, ఇలా చేయడం ఏంటే అని నిషికాని జగదాత్రి నిలదీస్తుండగా జగదాత్రిని లాక్కొని గార్డెన్లోకి వెళ్తుంది రాగిణి. ఇక కేదార్, జగదాత్రి వాళ్ళ నాన్నగారు కూడా అడ్డం వస్తూ ఉంటారు. ఇక రాగిణి జగదాత్రిని తిడుతూ ఉంటుంది. ఏంటే నిషిక జీవితాన్ని నాశనం చేయడానికే చూస్తున్నావా అని అరుస్తుండగా నేనేం చెయ్యలేదు అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇంకా జగదాత్రి వాళ్ళ అమ్మని అవమానిస్తూ రాగిణి తిడుతూ ఉండగా మీరు అలా జగదాత్రి వాళ్ళ అమ్మని అవమానిస్తుంటే తన గుండె ఎన్ని ముక్కలవుతుందో మీకు తెలుసా అని కేదార్ అడుగుతూ ఉండగా ఆవిడ గారు చేసిన పనికి నేను ఎప్పుడో ముక్కలైపోయాను అని రాగిణి అంటూ ఉంటుంది. నేనేం చేయలేదు అత్తయ్య, కా నిషికానే తప్పు చేసింది అని అంటుండగా బాలరాజుని నువ్వెందుకు ఇంటికి తీసుకొచ్చావు అని అడుగుతుంది రాగిణి. ఇక కేదార్ ఇలా అంటుంటాడు, బాలరాజు మామయ్యని ఇంటికి తీసుకురాకపోతే మా అక్క పిచ్చాసుపత్రికి వెళ్ళేది అని కేదార్ అనగానే, అక్క నీకు అక్కెక్కటి నుంచి వచ్చింది, అసలు నువ్వెవడివో అనామకుడివి అంటగా జగదాత్రి అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది. అమ్మా నాన్న లేని అనామకుడివి నువ్వు ఈ ఇంట్లో డబ్బుల కోసం చేరగా నీకు వాల్యూ ఇవ్వాలా అంటుండగా మళ్ళీ జగదాత్రి అత్తయ్య అని గట్టిగా అరుస్తూ కేదార్ని అవమానిస్తే నేను ఊరుకోను అని అంటూ ఉంటుంది. ఇక మళ్ళీ అసలు మీరిద్దరు భలే జోడియే, ఒకరు అత్తారింటికి చెడ్డ పేరు తీసుకొస్తే ఒకరు అమ్మ మానాన్నే అమ్ముడు పోయేలా చేశావు, ఛీ నువ్వు మనిషివా అని కేదార్ని తిడుతూ ఉంటుంది రాగిణి. ఇక అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది జగదాత్రి. అయినా ఏ ధైర్యంతో దీన్ని పెళ్లి చేసుకున్నావురా, పెళ్లి చేసుకుని పరా ఇంట్లో ఉంచడానికి నీకు సిగ్గులేదా అని కేదార్ని తిడుతూ ఉంటుంది. ఆస్తి కోసం పెళ్లి చేసుకొని పరా ఇంట్లో పెట్టి తల్లి మాన మర్యాదలని అమ్మేసిన నువ్వు మనిషివేనా అని కేదార్ని తిట్టగానే అత్తయ్య అని జగదాత్రి గట్టిగా అరిచి, ఆస్తి కోసం రాలేదు, గుర్తింపు గుర్తింపు అంటున్నారు కదా వజ్రపాటి సుధాకర్ పెద్ద కొడుకు కేదార్ వజ్రపాటి. కేదార్కి డబ్బులు కావాలంటే కో కొల్లలు తన పాదాలపై పడతాయి. ఈ కుటుంబం అంతా కేదార్ దాసోహం అనేలా చేయగలడు కానీ అని అంటూ రాగిణి జగదాత్రి మాటలకి షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక రాగిణికి జగదాత్రి ఏ విధంగా బుద్ధి చెప్తుంది, నిషిక యువరాజ్ చేయనున్న బిజినెస్ ఏంటి, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.